హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to our channel M K talks. So ఇక్కడైతే నేను మన పెద్దల కాలం నాటి కజ్జికాయలను టేస్టీ అండ్ హెల్తీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఈ వీడియోలో అయితే చూద్దామండి. ఇందుకోసం నేనైతే పుట్నాల పప్పు అంటే తినేశనగపప్పు అంటారు కదండి, అదైతే తీసుకున్నాను. నేనైతే కొలతలేం వేయలేదండి, ఉజ్జాయింపుగా వేశాను. దాంట్లో కట్ చేసుకున్న ఎండు కొబ్బరి ముక్కలు, ఎండు కొబ్బరిని అయితే కొంచెం చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నామంటే కొంచెం మెత్తగా మెదుగుతుందండి. అలాగే బెల్లం, తురిమి పెట్టుకున్న బెల్లం, యాలుక్కాయ, యాలుక్కాయలు అయితే టేస్ట్కి తగ్గట్టు వేసుకోవచ్చండి. మాకైతే ఎక్కువ తినరని చెప్పి నేనైతే ఒకటి వేసాను. అన్నీ కలిపి ఒకేసారి మిక్సీ పట్టేసుకోవచ్చండి. అంతే, అలాగే వేసేయాలి. వీటిల్లో పుట్నాల పప్పుని డ్రై రోస్ట్ చేయడం కానీ అట్లంతా ఏం అవసరం లేదు. అన్నీ అలాగే వేసేసుకొని మిక్సీ పట్టేసుకొని కొంచెం పౌడర్ అయితే మరి కచ్చా పచ్చాగా ఉంటే తినలేం కదండి, కొంచెం మెత్తగా గ్రైండ్ చేసేసుకోవడమే, అంతే అండి. కజ్జికాయకి లోపల పెట్టే స్టఫింగ్ పిండి అయితే రెడీ అయిపోయింది. సో ఇక్కడైతే ఇంకా కజ్జికాయ కోసం పిండి కావాలి కదండి, అందుకని చెప్పి నేనైతే మల్టీగ్రెయిన్ ఆటా అయితే తీసుకున్నా అండి. అప్పట్లో నాకు గుర్తుంది మైదా అయితే యూస్ చేసేవాళ్ళండి, కానీ మైదా హెల్త్కి అంత మంచిది కాదు కదా. అదైతే లోపల పేగులకి బంకగా ఉంటుంది చూడండి మైదా, అదైతే అట్లా పట్టేస్తుందంట, డైజెషన్ అవ్వడానికి కూడా టైం పడుతుంది. అందుకని చెప్పి మైదా హెల్త్కి అయితే అంత మంచిది కాదు. అందుకని చెప్పి నేనైతే ఇక్కడ మల్టీగ్రెయిన్ గోధుమ పిండి, మైదా పిండి కాకుండా నేనైతే ఈ మల్టీగ్రెయిన్ ఆటాన్ని అయితే యూస్ చేశానండి. కానీ టేస్ట్ అయితే బాగానే వచ్చింది. కొంచెం క్రంచీగా ఉండాల్సింది కొంచెం మెత్తగా వచ్చింది, అదొక్కటే అండి డిఫరెన్సు. టేస్ట్ అయితే బాగుంది. నేనైతే పిండి కలిపేటప్పుడే ఒక టూ స్పూన్స్ అయితే బొంబాయి రవ్వ ఉంటుంది కదండి, ఆ బొంబాయి రవ్వనైతే వేసేసి వాటర్ యాడ్ చేసుకుంటూ మరీ పిండినైతే లూజుగా కలపకూడదండి. లూజుగా కలిపామంటే చపాతీ అనేది ఎక్కువ సాగిపోతుంది. అప్పుడు కజ్జికాయ కజ్జికాయని ప్రిపేర్ చేసినప్పుడు అదైతే సరిగా రాదు. అందుకని చెప్పి మరీ లూజుగా కాకుండా అలా అని చెప్పి మరీ గట్టిగా కలిపామంటే మళ్ళీ చపాతీని చేస్తాం కదండి, అప్పుడైతే పల్చగా రాదన్నమాట. అందుకని చెప్పి అంత లూజుగా కాకుండా అలాగని గట్టిగా కాకుండా మీడియం సైజులో అయితే పిండిని అయితే కలిపి పెట్టుకోవాలండి. ఇదిగో చూసారు కదా వీడియోలో చూపిస్తున్నట్టు. ఇప్పుడైతే కొంచెం పిండి వేసేసుకొని మనం చపాతీ చేస్తాం కదండి, అట్లా చపాతీలాగా చేసేసుకొని మనం రెడీ చేసుకున్న పిండిని అయితే ఆ చపాతీ లోపల పెట్టేసేసి ఈ కజ్జికాయలు చేసేది ఉంటుంది కదండి, ఇదైతే నాకు మా అమ్మగారు ఇచ్చారు. ఆ కజ్జికాయలు చేసే దాంట్లో చపాతీని పెట్టేసేసి ప్రెస్ చేసామంటే అంతే, కజ్జికాయ షేప్ అయితే వచ్చేస్తుందండి. ఒక ఫోర్ ఫైవ్ చేసేసి పక్కన పెట్టేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకొని అప్పుడైతే ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. సో ఆయిల్లో డీప్ ఫ్రై ఐటమ్స్ హెల్త్కి అంత మంచిది కాదు అని అంటారు కదండి. నేనైతే ఈ ఆయిల్ని ఇది పల్లీలు నువ్వుల నూనె రెండు మిక్స్ చేసా అండి. ఇవైతే నేను మిల్లు దగ్గరే ఆడించి తెచ్చుకుంటాను కాబట్టి నో ప్రాబ్లం అండి. అప్పుడప్పుడైనా టేస్ట్ కోసం మరి చేయాలి కదండి, పిల్లలు అడుగుతూ ఉంటారు. ఇవైతే అసలు పండగకి ముందే చేయాలండి. అప్పుడైతే ఎందుకు అస్సలు ఖాళీ లేదు, హౌస్ క్లీన్ చేసుకోవడం, మళ్ళీ వీడియోలు షూట్ చేసుకోవాలి, అప్లోడ్ చేయాలి. ఆ తర్వాత ఏమో ఊరు వెళ్ళిపోయాము. సరే వచ్చాక చూస్తే ఏం లేవని చెప్పి నేనైతే ఇవైతే చేసా అండి. సో ఇదిగోండి చూసారు కదా, ఆయిల్ కూడా అంత ఎక్కువ ఏం పట్టలేదండి. కాకపోతే ఇలా కొంచెం పెద్ద కడాయి తీసుకున్నామంటే టూ త్రీ వేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. మరి కొంచెమే ఆయిల్ వేసేసి చిన్నది పెట్టామంటే ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకుంటూ ఉండాలంటే చాలా టైం పడుతుందండి. అందుకని చెప్పి నేనైతే కొంచెం వెడల్పాటి కడాయినైతే పెట్టాను. ఈ కజ్జికాయ లోపల పెట్టే స్టఫింగ్ పిండి ఉంటుంది కదండి, అది చాలామంది రకరకాలుగా పిండిని అయితే యూస్ చేస్తూ ఉంటారు. అంటే కొంతమంది జీడిపప్పు, బాదం పప్పు అలా మిక్స్ చేసి యూస్ చేస్తూ ఉంటారు. అది ఇంకా ఎవరి టేస్ట్కి తగ్గట్టు అది వాళ్ళ ఇష్టం అండి. నేనైతే మోస్ట్లీ చేస్తే ఇలాగే చేస్తాను. చెప్పాను కదండి, చాలా తక్కువ చేస్తాను. చేసినప్పుడు మాత్రం మళ్ళీ కొంతమంది నువ్వులు పల్లీలు అలా మిక్స్ చేసి చేస్తూ ఉంటారు, అవంతా తినరండి. అందుకని చెప్పి నేనైతే ఇలాగే చేస్తాను. ఇది కూడా హెల్త్కి మంచిదే అండి. బెల్లం, ఎండు కొబ్బరి, యాలుకలు, కొంచెం పుట్నాల పప్పు గ్యాస్ అంటారు, కానీ మనమేమి డైలీ తినం కదండి, అప్పుడప్పుడు టేస్ట్ కోసం. సో ఇక్కడైతే నేను ఒక ఫైవ్ సిక్స్ చేసి పెట్టేసుకోవడం, ఆ తర్వాత ఆయిల్లో డీప్ ఫ్రై చేశాక మళ్ళీ ఇంకొక ఫైవ్ సిక్స్ చేసేసి అలా కజ్జికాయలను అయితే రెడీ చేసా అండి. టేస్ట్ అయితే నిజంగా బాగుందండి. కానీ ఇవి పైన తినేటప్పుడు గట్టిగా కటకట అను తగలకుండా కొంచెం మెత్తగా వచ్చింది. నాకు ఆ మైదాతో చేసే కంటే ఇవైతే టేస్ట్ బాగున్నాయి, హెల్త్ కూడా మంచిదండి. నా వీడియోస్లో మోస్ట్లీ టేస్ట్ కంటే కూడా హెల్దీ రెసిపీసే ఎక్కువగా కనిపిస్తాయి. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం కదండి. ఒకప్పుడైతే డబ్బున్న వాళ్ళని చూస్తే అసూయగా అనిపించేదంట, కానీ ఇప్పుడు ఆరోగ్యంగా ఉన్న వాళ్ళని చూస్తే అసూయగా ఉంటుందండి. అంటే అంతగా అందరికీ హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే వస్తూ ఉన్నాయి. అందుకని చెప్పి వీలైనంత వరకు ఇంట్లో తయారు చేసుకున్నవే తినాలి, బయటివైతే ఎక్కువ తినకూడదండి. సో నేను ఏం చేసినా సరే మా బాబు అయితే ఇష్టంగా తింటాడండి. అందుకని చెప్పి వాడి కోసమే అప్పుడప్పుడు ఇలా ఏవైనా ట్రై చేస్తూ ఉంటాను. సో నా వీడియో కనుక మీకు కంటెంట్ ఉందనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇక్కడైతే డీప్ ఫ్రై చేసేటప్పుడు మాత్రం స్టవ్ని అయితే హైలో మాత్రం పెట్టొద్దండి. అలాగని చెప్పి మరో లోలో పెట్టామంటే ఎక్కువసేపు కుక్ అవుతుంది, ఆయిల్ అయితే ఎక్కువ అబ్జర్వ్ చేసుకుంటుంది. హైలో పెట్టామంటే పైన మాత్రం ఉడికినట్టు ఉంటుంది, లోపలంతా పచ్చి పచ్చిగా ఉంటుంది. అందుకని చెప్పి స్టవ్ని అయితే ఎప్పుడు మీడియంలోనే పెట్టుకొని ఇవి అయితే డీప్ ఫ్రై ఐటమ్స్ ఏవైనా అంతే అంటే అండి. మరీ హైలో పెట్టామంటే పైన మాత్రం ఉడుకుతుంది, లోపల పచ్చిగా ఉంటుంది. ఇంకా లోలో పెట్టామంటే ఆయిల్ అబ్జర్వ్ చేసుకుంటుంది, టైం ఎక్కువ తీసుకుంటుందండి. అందుకని చెప్పి నేనైతే కొంచెం మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసి ఆల్మోస్ట్ వంటలను అయితే రెడీ చేస్తూ ఉంటాను. చూసారా, ఎక్కడా కూడా చిన్న హోల్ కూడా పడినట్టు అనిపించలేదండి నాకు. మనం ఒకసారి కజ్జికాయలని ఆయిల్లో వేసే ముందే ఈ టూ ఫింగర్స్తో ఇలా కనుక ప్రెస్ చేసి వేసామంటే, ఒకవేళ ఎక్కడన్నా మనం కజ్జికాయ చేసినప్పుడు సరిగా అంటుకోలేదంటే టూ ఫింగర్స్తో ప్రెస్ చేసి వేసామంటే ఇంక అప్పుడైతే అస్సలు నో ప్రాబ్లం అండి. ఎందుకంటే ఒక్కొక్కసారి చిన్నది కూడా అంటుకోకుండా ఉనిందంటే లోపల పిండి ఆయిల్ లేకొచ్చేసి ఆయిల్ మొత్తం పాడైపోతుంది. అలాగే అవి కజ్జికాయలు కూడా నీట్గా రావు. అందుకని చెప్పి మనం ఆయిల్లో వేసే ముందే ఇలా ఒకసారి మొత్తం ప్రెస్ చేసి వేసామంటే ఇంకా అస్సలు అయితే అవి చిట్లవండి, లోపల పిండి బయటికి రాదు. అప్పుడు కజ్జికాయలు కూడా నీట్గా వస్తాయి. అలా కాకుండా ఆ పిండి కనుక ఆయిల్లో కలిసిపోయిందంటే అంతా డబుల్ పని అండి, ఆయిల్ వేస్ట్ అయిపోతుంది, మనకి కూడా వర్క్ అనేది డబుల్ అయిపోతుంది. సో డీప్ ఫ్రై ఐటమ్స్ ఏవైనా సరే చేసేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా ఉన్నామంటే నీట్గా వచ్చేస్తాయండి. ఇక్కడ కూడా నా కజ్జికాయలను అయితే రెడీ చేయడం త్వరగానే అయిపోయిందండి. నేనైతే చాలా టైం పడుతుందేమో అని అనుకున్నాను, కానీ త్వరగానే అయిపోయింది. సో అందరం వీలైనంత వరకు హెల్దీ రెసిపీస్ని తినడానికి ట్రై చేద్దామండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ధన్యవాదాలు.